ప్రార్థన చేసుకుందాం. సురేష్ ప్రార్థన చేస్తాం.
పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమ స్వరూపి దేవ, నీ పరిశుద్ధమైన ఉన్నతమైన పాదములకు కోటాను కోట్ల స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఇప్పుడు మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో రాయబడినట్లుగా ఇద్దరు ఏకీభవించి ప్రార్థన చేసినప్పుడు, అలాగే ఇద్దరు కలిసి ఉన్నప్పుడు ఏదైతే అడుగుతారో అది మీకు భూమి మీద ఇవ్వబడుతుందని, ఇద్దరు కలిసి నా నామములో ఉన్నప్పుడు నేను వారి మధ్య ఉంటానని చెప్పారు. కాబట్టి తండ్రి, మీరు అడుగుడి మీకు ఇవ్వబడును అని చెప్పారు. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు నీకు సొత్తుగా ఇచ్చెదనని రెండో కీర్తనలో రాశారు. నీవు నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చెదనని ముప్పై మూడవ అధ్యాయం మూడవ వచనం యిర్మీయా గ్రంథంలో రాశారు. అలాగే తండ్రి, ఇదిగో ఇందులో మీ సేవకుని తలాంపుల్లో నుండి వచ్చిన ఈ అంశాలన్నిటిని బట్టి మీకు మొదటిగా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. ఇవన్నీ మీ నామంలో నెరవేర్చబడునుగాక అని పలుకుతున్నాం తండ్రి. వాటి వాటి సమయమందు ఆ కార్యాలన్నిటినీ సఫలం చేసేవాడవు నీవు. కాబట్టి తండ్రి, సంఘమంతయు మేము కలిసి ఏకీభవించి ఏక మనసుతో నిండు మనసుతో తండ్రి మేము కోరుకుంటున్నాము. ఈ అంశములు ప్రతిదీ దాని దాని కాలమందు సమయమందు నెరవేరినట్లుగా సిద్ధపరచండి, సహాయము చేయండి. అలాగే ఈ పాంప్లెట్ ఎవరి చేతికైతే వెళుతుందో వారి హృదయములో నా తండ్రి ఈ అంశాల కొరకైన భారాన్ని కూడా మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాము. వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise Lord. Praise Lord. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. Praise God.
ప్రైజ్ గాడ్. స్తోత్రం. నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు సుడిగా.